తిరువన్నామలై అరుణాచలేశ్వరుని దేవాలయం తూర్పు ద్వారం నుంచి వెళ్తూ ఉంటే ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో తీశానండి. మీకు మనం చూపించిన వీడియో దక్షిణ ద్వారం నుంచి మనం ఎంట్రన్స్ అండి. ఇప్పుడు తూర్పు ద్వారం నుంచి ఎలా ఉంటుందో చూసి తరించండి. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఇక్కడ నుంచోబెట్టి తీయండి పడేదాన్ని. ఆవిడ అదే అడుగుతున్నారు. ఇంకా ఇంకా ఇలా వచ్చేయండి కదా, ఇలా వచ్చి మీరు ఉంచండి ఇద్దరు. గోపురం అంతా పడుతుంది ఇంకా అట.
ఎందుకు మళ్ళీ? అలాగేనమ్మా, అలాగే అలాగే. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే.